ఇంతకుముందు జగన్ గారి దగ్గర పనిచేసినటువంటి ప్రశాంత్ కిషోర్ గారు వాళ్ళ బలాలు బలహీనతలు ఆయనకు తెలిసి ఉండొచ్చు. సో ఆ రకంగా కూడా అనేసి ఉంటాడా? అసలు ఏమనుకోవాలి ఆయన వ్యాఖ్యలు?
బలాలు బలహీనతలు తెలుసు అంటే కొంతకాలం పనిచేశారు కాబట్టి తెలుసు ఉంటాయి. కానీ బలాలు బలహీనతలు తెలుసున్నంత మాత్రాన ఓడిపోతాడు, సంక్షేమ పథకాలు పంచుతూ ఉండడం వల్ల ఓడిపోతాడు అని చెప్పాడు ఆయన. ఈ మధ్య ఆయన అంటే ఎక్కడ ఇక్కడ మీకు అనుమానాస్పదంగా ఉంది అంటే అతను ప్రజా సంక్షేమం కోరే మనిషి కాదు. అతని ఫైనల్ ఇదేమిటంటే డబ్బులు, కొన్ని కోట్ల రూపాయల ఫీజులు తీసుకొని అతను పార్టీల తరఫున పనిచేస్తాడు. చంద్రబాబు నాయుడు గారిని ఈ మధ్య కలిసి వచ్చాడు కాబట్టి మనకు అక్కడ అనుమానం వస్తుంది, ఇది ఏదో ఇతను ఫస్ట్రేషన్తో మాట్లాడిన మాట కాదు, ఒక ఒక కొంత పర్సెంట్ ఓటింగ్నైనా కూడా తను తన మాటలు ప్రభావితం చేస్తే టీడీపీ జనసేన అలయన్స్కు మేలు చేకూరుతుంది అనే ఒక దురుద్దేశం దాని వెనక ఉందేమో అనేది వైసీపీ నాయకులే కాదు జనరల్గా ఆలోచించే వాళ్ళకు కూడా వస్తుంది. సరే, ఆయన ఒక ఒక మాట చెప్పాడు. ఒక మాట చెప్పిన తర్వాత జనరల్గానే టీడీపీ వాళ్ళు ఆహా చూసారా ప్రశాంత్ కిషోర్ లాంటి వాడు జగన్ ఓడిపోతున్నాడు అని చెప్తే ఇదేమి చిన్న విషయం కాదు, ఇదేదో జరగబోతుంది అని టీడీపీ వాళ్ళు తమకు అనుకూలంగా మార్చుకుని చెప్పుకుంటారు. ఇదే టీడీపీ వాళ్ళు గతంలో ఏమన్నారు? జగన్ తరఫున పనిచేసిన పీకే ఒక దొంగ, అతను సమాజాన్ని రెండుగా చీల్చాడు, మోసగాడు, కోడికత్తి సీను డ్రా డ్రామా ఆడిచ్చిందంతా కూడా ప్రశాంత్ కిషోరే, జగన్ అనుకూలంగా అతను కుట్రలు చేశాడు, కుతంత్రాలు చేశాడు అని మీరే కదన్నారు. ఆ వీడియోలు కూడా ఉన్నాయి కదా, చాలా నిన్న మొన్న అన్న మాటలే కదా వాళ్ళు అన్నారు. సరే, ప్రశాంత్ కిషోర్ అనేవాడు మా గెలుపుకు సహకరించాడు, అద్భుతం అమోఘం అన్న వైసీపీ నాయకులు ఈరోజు పచ్చి పచ్చి సీట్లను తిడుతున్నారు. ఈ రాజకీయ నాయకుల మాటలు మనం ఏం పెద్ద పట్టించుకున్నక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళకి అనుకూలంగా అంటే ఒకలా మాడతారు, వ్యతిరేకంగా అంటే ఒకలా మాడతారు. అయితే ప్రశాంత్ కిషోర్ మాట్లాడిన మాటల్లో అది పాసింగ్ కామెంట్ కావచ్చు, దురుద్దేశం ఉండొచ్చు, లేదా ఆయన వ్యక్తిగత అభిప్రాయం కూడా కావచ్చు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ అనే అతను ఎంత డబ్బులు తీసుకుని మేనేజరల్ ఎబిలిటీస్తో పనిచేసినప్పటికీ అతనికి రాజకీయాలు తెలియదు అని అంటే తప్పు. రాజకీయాలు తెలియకుండానే ఇన్ని రాజకీయ పార్టీలకు పనిచేస్తాడా? కాబట్టి అతనికి ఏవో సోర్సెస్ ఉంటాయి. అంటే మనము ప్రతిరోజు మన వృత్తిలో దానికి సంబంధించిన మనుషులతో మాట్లాడుతూ ఉంటాము, ఇంటరాక్ట్ అవుతూ ఉంటాము, వాళ్ళు మనల్ని పలకరిస్తూ ఉంటారు, ఇలా ఉంటుంది కదా, ఒక ఇంటరాక్షన్ ఉంటుంది. ఏ వృత్తిలో ఉండే వాళ్ళకి లాయర్లకు డా లాయర్లతోనూ, డాక్టర్లకు డాక్టర్లతోనూ, అలాగే పాలిటిక్స్లో ఉండే వాళ్ళకి పాలిటిషియన్తో ఉంటుంది. ఉన్నప్పుడు ఆయన కొంత ఫీడ్బ్యాక్ ఉండొచ్చు. ఈ ఫీడ్బ్యాక్ను మనం ఎలా అర్థం చేసుకోవాలంటే జగన్కు వ్యతిరేకత లేదు అని ఎవరైనా అంటే తప్పు. హార్డ్ కోర్ వైసీపీ అభిమానులు అంటే కూడా అనొచ్చు, అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే వైసీపీ అభిమానులకు కూడా ఈరోజు చాలా క్లియర్ కట్గా అర్థమవుతున్నది ఏమిటంటే జగన్ గారికి వ్యతిరేకత ఉంది, కానీ అది ఏ ఏ మేరకు అంటే ఆయన్ని ఓడించేంతటి మేరక లేక సీట్లు తగ్గించేంతటి మేరక చంద్రబాబు నాయుడు గారిని జనసేన అలయన్స్ను అధికారంలో భారీగా తెచ్చే స్థాయిలో ఉందా అనేది ఇంకా క్లారిటీ లేదు.
ఇది అర్థం చేసుకోవాలి. వ్యతిరేకత ఉంటూ ఉండదు అని ఎవరు అనుకోవడానికి వీల్లేదు. ఒకవేళ వైసీపీ నాయకులు వాదించినా కూడా మనం ఏం చేయలేం. కానీ ఎందుకంటే ఏ ప్రభుత్వానికైనా ఏ ప్రభుత్వానికైనా ఐదేళ్ల తర్వాత వ్యతిరేకత ఉంటుంది. తెలంగాణని తన భుజాల మీద తెచ్చిన కేసీఆర్ గారిని వ్యతిరేకించారు కదా, పది సంవత్సరాల తర్వాత ఆయన వద్దనుకున్నారు. అటువంటప్పుడు ఇక్కడ జగన్ వస్తే ఏదో చేసేస్తాడు అనుకుని అను అనుకున్న వాళ్ళందరూ కొంతవర్గం ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈరోజు అసంతృప్తితో ఉన్నారు. ఎందుకు అసంతృప్తితో ఉన్నారు అంటే ఉద్యోగులు, టీచర్లు వీళ్ళందరూ కూడా పెన్షన్ కాంట్రిబ్యూషన్ స్కీమ్ని ఈయన అమలు చేయలేకపోయాడు కాబట్టి అక్కడ వ్యతిరేకంగా ఉన్నారు.
అవును.
మద్యం ఒకటి, ఇసుక సిండికేట్ ఒకటి, ఇట్లా కొన్ని కారణాలు ఉన్నాయి ఆయన వ్యతిరేకించడానికి. అట్లా ఆయన్ని అభిమానించడానికి కూడా కారణాలు ఉన్నాయి. ఆయన చెప్పిన పథకాలన్నీ విశ్వసనీయతతో చేశాడు. సరే, ఆయన ఇబ్బందులు ఏమున్నాయి, అప్పులు చేశాడా, ఇంకోటి చేశాడు, ఇంకోటి చేశాడు అని కాదు. ఒక పేదవాడికి, ఒక పేద వృద్ధురాలికి ఇంటికి పెన్షన్ తెచ్చిచ్చేదే ముఖ్యంగానే జగన్ రోడ్లు వేయలేదు, జగన్ ఆ పరిశ్రమలు చేయలేదు, ఈ ఆమెకు తెలియదు.
అవును.
సాధారణంగా ఓట్లు వేసే వాళ్ళకి ఇవేవి తెలియవు. మనం ఇట్లా చర్చలు జరుపుకునే వాళ్ళకి, పేపర్లు చదివే వాళ్ళే ఇవన్నీ మాడతారు. కానీ ఖచ్చితంగా నూరు శాతం ఓటింగ్కి పోయే వాడికి ఇవేమీ తెలియవు. వాడి ఇంటికి మూడు వేలు వచ్చిందా, ఐదు వేలు వచ్చిందా, పదివేలు వచ్చిందా అదే తెలుసు వాడికి.
అంతే.
కాబట్టి అక్కడ జనాదరణ జగన్ని తక్కువ వేయడానికి కూడా లేదు. ప్రశాంత్ కిషోర్ అనే అతను ఇంతకాలం రాజకీయ వ్యూహకర్తగా ఉన్నాడు కాబట్టి ఈరోజు ఆయన మాడిన దానికి ఇంత చర్చ జరుగుతుంది. కానీ మామూలుగా అయితే అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు.